సర్వం శివం శివం సర్వం. కార్తీక మాసంలో భగినీ హస్త భోజనం అనేది ఒక విశిష్టమైన సంప్రదాయము. కార్తీక మాస శుక్ల ద్వితీయ నాడు ఈ సంప్రదాయాన్ని పాటిస్తాము. దీన్ని యమద్వితీయ అని కూడా పిలుస్తాం. ఎవరైతే సోదరి ఉంటారో వారి సోదరులు ఇంటికి పిలిచి భోజనం వడ్డించి వారి ఆశీర్వాదం తీసుకోవడం. అలా చేయటం వలన అపమృత్యు దోషం తొలగిపోతుంది. దీని వెనక ఒక కథ ఉన్నది. సూర్యభగవానుడు సంజ్ఞాదేవికి ఇద్దరు కలిగిన సంతానము యమధర్మరాజు మరియు యమునాదేవి. యమునాదేవి చాలా కాలం నుంచి యమధర్మరాజుని ఇంటికి పిలుస్తుంది. యమధర్మరాజు యమలోకంలో బిజీ ఉండటం వల్ల కార్తీక శుక్ల ద్వితీయ నాడు యమునాదేవి ఇంటికి వెళ్తారు. వెళ్తేనే యమునాదేవి చాలా సంతోషించి అన్నకు స్నానం చేపించి పిండి వంటలు వడ్డించి యమధర్మరాజు అనగా అన్న ఆశీర్వాదం తీసుకుంటుంది యమునాదేవి. అప్పుడు యముడు యమునాదేవిని ఒక కోరిక కోరుకోమంటాడు. అప్పుడు యమునాదేవి ఏమి కోరిక కోరిందంటే, ఎవరైతే సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులు ఉంటారో వారికి పూర్ణ ఆయుష్ లభించి వారు ఆయురారోగ్యాలు ఉండాలని ప్రసాదించు అని కోరుకుంటుంది. అప్పుడు వెంటనే యమధర్మరాజు తథాస్తు అలాగే కాని అని ఆశీర్వదిస్తాడు. ఎవరైతే తమ అక్కా చెల్లెలింటికి వెళ్ళి అన్నదమ్ములు ఉంటారో వెళ్ళి భోంచేస్తారో వారికి పూర్ణ ఆయుష్ లభిస్తుంది. రేపే కార్తీక శుక్ల ద్వితీయ. అందరూ రేపు ఈ సంప్రదాయాన్ని ఆచరించండి. సర్వం శివం శివం సర్వం.